ఒంటి నిండా కలరద్దుకొని అద్దాల బాక్సులో అందంగా కూర్చుని చూడగానే ఆకర్షించేలా ఉంటాయి. చటుక్కున క్యాష్ కొట్టి లటుక్కున నోట్లో వేసుకోవాలి అనిపిస్తాయి. అయితే తిన్నారు తస్మా జాగ్రత్త, రోగాలు తిని తెచ్చుకోకండి. బేకరీ ఫుడ్స్తో భద్రం, బీ కేర్ఫుల్. ఎస్, వస్త్రాలకు రంగులు వేసినట్టు మీరు తినే తిండికి కూడా రంగులు వేసేస్తున్నారు, హంగులు చేస్తున్నారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
ఆ రంగులు హంగులు పొంగులు చూసి తింటే మీకు రంగు పడ్డం ఖాయం. ఉరుకులు పరుగుల జీవితం, వండుకొని తినే ఓపిక తీరిక లేకుండా పోయింది. దీంతో చాలామంది బయట తినాల్సి వస్తోంది. ఇదే ఇప్పుడు శాపంగా మారింది. ఇక కేకులు తింటే కెవ్వు కేక కాదు, చావు కేక వేయాల్సి వస్తుంది. రస్కులు తింటే ఆసుపత్రికి పరిగెత్తించాల్సిందే. హైదరాబాద్ మహానగరంలోని ఏ బేకరీలో చూసినా ఇదే సీన్. కలర్ ఎక్కువ, క్వాలిటీ తక్కువ ఫుడ్సే కనిపిస్తున్నాయి. కేకులు, దిల్ పసందులు, కలర్ఫుల్ చాక్లెట్లు, సమోసాలు, వెజ్ నాన్ వెజ్ పఫ్లు, క్రీమ్ బ్రెడ్లు, చెగోడీలు, ఇలా ఏదైనా సరే కలర్ పాయిజన్ పులుముకుని కళకళలాడిపోతూ ఉంటాయి. బేకరీ ఫుడ్ తింటే ఆసుపత్రి బెడ్డెక్కాల్సిందే అన్నట్టుంది పరిస్థితి. G H M C commissioner R V Karnan special focus చేయడంతో ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారుల బృందాలు హైదరాబాద్ వ్యాప్తంగా దాడులు చేశాయి. రెండు వందలకు పైగా బేకరీలు, స్వీట్ షాపులపై ఆకస్మిక తనిఖీలు చేసి ఆహార పదార్థాలను సీజ్ చేసి నాచారంలోని తెలంగాణ ఫుడ్ సేఫ్టీ ల్యాబొరేటరీకి పంపారు. అక్కడ భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. అవేంటో కూడా చూద్దాము. ఆహార పదార్థాల్లో మోతాదుకు మించి కలర్స్ వస్తున్నాయి. ఏ కలర్ అయినా సరే ఎఫ్ఎస్ఎస్ఐ గైడ్లైన్స్ ప్రకారం ఉండాలి. హండ్రెడ్ పీపీఎం కంటే ఎక్కువ ఉండకూడదు, కానీ టూ హండ్రెడ్ పీపీఎం వరకు కలర్స్ వాడేస్తున్నారు. ఇవి కెమికల్స్ ఉండే సింథటిక్ కలర్స్. ఇవి తింటే మీ ఆరోగ్యం మటాష్. టెస్ట్ శాంపిల్స్లో భయంకరమైన వాస్తవాలు వెలుగు చూశాయి. మనం తినే బేకరీ ఫుడ్ ఐటమ్స్ని కలర్స్తో ఏ విధంగా కల్తీ చేస్తున్నారు అన్న దానిపై Nacharam food safety laboratory senior scientific officer Vani ఒక డెమో ఇచ్చారు.